వినాయకునికి ఏకవంశతి పత్రులు అని 21 రకాల పత్రులను వినాయకునికి సమర్పిస్తే చాలా మంచిదని భావిస్తూ ఉంటారు. అవి ఏ రకమైన పత్రులు అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిది దుర్వ. దుర్వ అంటే గరిక గడ్డి. ఈ గరిక గడ్డి వినాయకునికి చాలా ప్రీతికరమైనది. ఈ గరిక గడ్డి లేకుండా వినాయకుని పూజ చేసినా అదంతా వృధా అయిపోతుంది. ఇందులో రెండవది బృహతి, బల్ల చెట్టు ఆకులు. వీటిని కూడా వినాయకుడికి సమర్పిస్తారు. మూడవది బిల్వపత్రం. బిల్వపత్రం అంటే అందరికీ తెలిసిందే. ఈ బిల్వ పత్రాలను కూడా వినాయకుడికి సమర్పిస్తారు. నాలుగవది బదరి. బదరి అంటే రేగు చెట్టు ఆకులు. ఈ రేగు చెట్టు ఆకులు కూడా వినాయకునికి సమర్పిస్తారు. ఐదవది ఉత్తరేణి. దీనిని అపామార్గ అని కూడా అంటారు. దీనిని కూడా వినాయకునికి సమర్పించవచ్చు. ఆరవది తమలపాకులు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం జరిగే ప్రతి ఒక్క పూజలో తమలపాకులు ఖచ్చితంగా ఉండాల్సిందే. తర్వాతది ఏడవ పత్రం చంపక పత్రం. ఈ పత్రాలను కూడా సమర్పించవచ్చు. ఎనిమిదవ పత్రం వసపత్రం. వసపత్రం యొక్క పత్రాలను కూడా వినాయకునికి సమర్పించవచ్చు. తొమ్మిదవ పత్రం అశ్వత్థ, రావి ఆకులు. రావి పత్రాలను కూడా వినాయకునికి సమర్పిస్తారు. 10వ పత్రం ఆమ్రపత్రం. ఆమ్రపత్రం అంటే మామిడి ఆకులు. ఈ మామిడి ఆకులను కూడా మన హిందూ సాంప్రదాయ ప్రకారం జరిగే ఏ పూజలో అయినా తప్పనిసరిగా ఉపయోగిస్తారు. 11వది కదంబ పత్రం. ఈ కదంబ పత్రం గురించి అందరికీ తెలిసిందే. మహాలక్ష్మికి ఇష్టమైన పత్రంగా దీన్ని భావిస్తారు. 12వ పత్రం షమి. షమి అంటే జమ్మికి. ముళ్ళ చెట్టు ఆకారంలో ఉండే ఈ పత్రాలను కూడా పూజకు ఉపయోగిస్తారు. 13వ పత్రం హైబిస్కస్. హైబిస్కస్ అంటే మందారం. మందార పత్రాలను, పూలను కూడా పూజలో ఉపయోగిస్తారు. 14 అరికాపత్రం. 15 కేతకీ పత్రం. 16 జాజి. ఈ జాజి పూలను, ఆకులను గణపతి యొక్క పూజకు ఉపయోగిస్తారు. 17 మల్లికా పత్రాలు. మల్లికా పత్రాల యొక్క పూలను, ఆకులను కూడా గణపతి పూజకు ఉపయోగిస్తారు. 18 మోదుగ చెట్టు పత్రం. మోదుగ చెట్టు యొక్క పత్రాలను, పూలను కూడా గణపతి పూజలో ఉపయోగిస్తారు.
19 జిల్లెడు ఆకులు. జిల్లెడు ఆకులను, పూలను కూడా గణపతి పూజలో ఉపయోగిస్తారు. 20వ పత్రం తులసి ఆకులు. తులసి ఆకులను మన దగ్గర అయితే గణపతి పూజలో ఉపయోగించరు, కానీ కొన్ని కొన్ని ప్రదేశాలలో గణపతి పూజలో ఉపయోగిస్తారు. 21వ పత్రం మత్యాక్షి పత్రం. దీన్ని మత్యాక్షి పత్రం అని అంటారంట, మన భాషలో ఏమంటారో నాకైతే తెలీదు. ఇలా 21 రకాల పత్రులతో గణపతికి పూజ చేయడం వల్ల విశేషమైన ఆ గణపతి యొక్క ఆశీస్సులు, అనుగ్రహం మనకు లభిస్తాయని ఒక నమ్మకం. ఈ 21 పత్రాలు కాకుండా ఏవైనా మూడు రకాల పత్రాలు లేదా 5 రకాల పత్రాలను గణపతికి సమర్పించవచ్చు. ఇలా 3 లేదా 5 లేదా 7 రకాల పత్రులను సమర్పించిన పత్రులలో గరిక గడ్డి మాత్రం తప్పనిసరిగా ఉండాలి అన్నది ఒక నియమం.